పార్టీ బీసీలకు జనాభా వలన వాళ్ళ వాళ్ళకి రావడం జరుగుతుంది మరి మనంతో కేంద్రంలో ఇరవై ఏడు శాతం అవుతున్నాయి మరి మిగిలిన ముప్పై ఆరు ముప్పై ఆరు శాతం అర బీసీల జనాభా అరవై శాతం ఉంటుంది దాదాపుగా అంటే మనం ఈ రోజు బౌద్ధ సమాజ్ పార్టీకి బీహార్ రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఆ రాష్ట్రంలో అక్కడ లెక్కలు జరుగుతున్నాయి ఆ విధంగానే మన రాష్ట్రంలో సమగ్ర కొలగల సులభంగా జనాభా లెక్కలు వస్తే అనేక అంశాల్లో మనకు మేలు జరుగుతుంది ఆ మేలు అన్ని చెప్పాలంటే సాధ్యం కాదు ఓకే వాళ్ళ వాటా వారి వారి జనాభాకు వారి వాటాకు రెండు సీట్లు వచ్చాయి మరి అదే కూడా వాళ్ళ అధికారంలో ఉన్న ప్రతిసారి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఒకటి ఒకటి కూడా ఇవ్వదు మరి అధికారంలో ఉన్న ప్రతిసారి ప్రభుత్వాలు వస్తే మనం ఎప్పుడైతే విడిపోయామో విడిపోయినాక రెట్ల ప్రభుత్వాలు వచ్చినాయి బీసీ ప్రభుత్వాలు రాలే ఇంకా సో ఈ రెట్ల ప్రభుత్వం తర్వాత నెక్స్ట్ ఏమైంది ఎన్టీ రామారావు వచ్చాడు ఎన్టీ రామారావు పంతొమ్మిది వందల ఎనభై మూడులో వచ్చాడు ఆయన వచ్చి ఆయన ఏ ప్రభుత్వాన్ని స్థాపించాడు కరెక్ట్ గా మాట్లాడు నవ్వు రైట్ ప్రధానమైన సమస్య కులగా ఈ రోజున భారతదేశంలో యాభై శాతం పైగా అరవై శాతం వరకు ఉన్నటువంటి ఈ బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళు మా కులాలు ఎంతమంది ఉన్నామో మా జనాభా ఎంత విషయం మీద మరి దశాబ్దాలుగా అడుగుతున్నారు ఈ ప్రభుత్వాలు అడుగుతున్నారు ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని యాభై సంవత్సరాలుగా అడిగారు ఇప్పుడున్నటువంటి ఈ బీజేపీ ప్రభుత్వాన్ని కూడా దాదాపుగా ఇరవై సంవత్సరాల నుంచి అడుగుతూ ఉన్నారు మా కులగణన జరిపించాలి అని బీసీ సమన్య కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కులగణన జరగాలనేటువంటి డిమాండ్ మీద మేము మేమంతా పాల్గొన్నాం మరి నా నేను బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పరంజ్యోతిరావు పేరు అలాగే మా రాష్ట్ర కోఆర్డినేటర్ పవన్ చంద్ర గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం బీసీ కులగా వెంటనే చేపట్టాలని కులగణ చేపట్టిన వెంటనే మరి కుల జనాభా ప్రకారం ఎంతైతే అయితే బీసీ కులాలు ఉన్నాయో ఆ జలాంబా ప్రకారం రాబోయేటువంటి స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వాలని అలాగనే ఈ రాష్ట్రంలో కూడా ఏదైతే ఉద్యోగాల్లో కూడా బీసీ కులాలకు సంబంధించిన వాళ్ళకి జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం అదేవిధంగా సెంట్రల్ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉన్నదో మోడీ నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం బీసీ కులగణానికి వ్యతిరేకంగా ఉన్నట్టుగా మనకి ఈ రోజున ఆమోదం లేదు ఆ పార్టీ బీజేపీ పార్టీ నుంచి కాబట్టి సెంట్రల్ పార్టీ సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోజున చంద్రబాబు నాయుడు యొక్క మద్దతు నడుస్తుంది కాబట్టి మీరు ఖచ్చితంగా బీసీల పార్టీ తెలుగుదేశం అని చెప్పి చెబుతున్నారు కాబట్టి మీరు సెంట్రల్ పార్టీని కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా మీరు ఒప్పించి ఈ బీసీ కులగణన అనేటువంటిది అవసరం కాబట్టి ఈ రోజున బీసీల డిమాండ్ ప్రకారం కుల జనగణన అనేటువంటిది ఈ జనాభా లెక్కలతో పాటుగా జరిపించాలని చెప్పేసి దానికోసం సెంట్రల్ పార్టీలో సెంట్రల్ గవర్నమెంట్కి మీరు ఖచ్చితంగా ఒత్తిడి తీసుకొచ్చి దాన్ని మోడీజీ ఒప్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అక్టోబరు ఒకటి పంతొమ్మిది వందల యాభై మూడు అప్పుడే మన ఆంధ్రాకి చాలా నష్టం ఒకవేళ విడిపోకపోయి ఉంటే ఈ పాటికి డిఎంకే ఏడిఎంకే లాంటి పాలన పెరియారు పాలిటిక్స్ బహుజన్ పాలిటిక్స్ మన ఆంధ్రప్రదేశ్లో ఉంటాయి సరే విడిపోయాం అదేదో జరిగిందేదో జరిగిపోయింది కానీ ఇప్పుడు కూడా స్పందించట్లా రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో మరి పవన్ కళ్యాణ్ స్పందించట్ల పక్క రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కులగాణం చేపట్టింది కులగణ చేపట్టింది దాని ఫలితంగా వాళ్ళు చర్యలు తీసుకోవడానికి రెడీగా ఉంది సో రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో కులగణం చే ఇంతకుముందు చేస్తున్నారు జగన్ హయాంలో జగను బయటపెట్టలే నిజం తెలిసింది మనం కనుక కులగణం పెడితే అధికారం అంతా రెట్ల నుంచి పోద్దని భయపడ్డాడు అందుకే ఆయన ఈ ఈరోజు నా విషయం తెలిసినటువంటి చంద్రబాబు నాయుడు రెట్లు సరే సరే గమ్మలకు కూడా అధికారం పొద్దు కాబట్టి ఎందుకు చేయాలని చెప్పి కులగాఢని చంద్రబాబు నాయుడు చేయట్లేదు మరి పవన్ కళ్యాణ్కి ఏమైంది చెప్పండి పవన్ కళ్యాణ్ అందరితో కలిసి ఉంటాడు కదా మరి అందరితో కలిసి ఉండే వ్యక్తి మరి అతను ఈ దీన్ని టేకప్ చేయొచ్చు కదా ఈరోజున అతని ఏం మాట్లాడుతున్నాడు పవన్ కళ్యాణ్ లడ్డు వివాదం గురించి మాట్లాడతాడు మెట్లు తుడుస్తాడు కడుగుతాడు అక్కడ స్టాంపిడ్ అయితే తిరుపతిలో దాని గురించి తెగబాధ పడిపోతాడు లేకపోతే ఇంకొక అంశం సనాతన ధర్మం అంటాడు దాన్ని తీసుకుని దాన్ని మాట్లాడతాడు అరే మా కులాలకి ఇంతవరకు రాజ్యాధికారం రాలా మాకు పదిహేను శాతం కూడా ఎమ్మెల్యేలు లేరు ఈ రోజున మీరు మరి కులగణ చేసి మా మేమెంతో మాకంతా ఎమ్మెల్యే సీట్లు ఇవ్వాలా అసెంబ్లీలో చేరాలా ఉద్యోగాల్లో ఇవ్వాలా మరి వ్యాపారాల్లో ఇవ్వాలా మరి నువ్వెందుకు చె పవన్ కళ్యాణ్ నాకు చెప్పు మరి ఏం మారుస్తావు నువ్వు నువ్వు ఊరికినే హిందుత్వవాదంతో కూర్చుంటే ఎట్లా మన వాళ్ళేమో విహెచ్పి వాళ్ళు మీటింగ్ పెట్టారు ఎక్కడ విజయవాడలో జనవరి ఐదు లక్షల మంది జనం వచ్చారు ఏమంటారు వాళ్ళు దేవాలయాలు వాళ్ళకప్పు చెప్పాలంట హిందువులకు అప్పు చెప్పాలంట అంటే నేనంటాను అంటాను హిందువులు అంటే బీసీలు ఎస్సీలు ఎస్టీలు ఉన్నారు కదా మరి వీహెచ్పి బీసీలకు కొన్ని దేవాలయాలు ఎస్సీలకు దేవాలయాలు ఎస్టీలకు ఇస్తారా లేకపోతే బ్రాహ్మలు రెడ్లు కమ్మ కలిపి పంచుకుంటారా ఇప్పటికే ట్రస్పోర్ట్ వచ్చే దేవాలయ ట్రస్పోర్ట్ చైర్మన్లు అంతా మీ కులాలు వాళ్ళే మా వాళ్ళని ఎవరిని చేయరు ట్రాన్స్పోర్ట్ చైర్మన్ పాలకులమే అంత ముందు పాలకులమే ఎప్పుడు పాలకులమే అసలు ఇది ఏం పరిస్థితి ఈ రాష్ట్రంలో కొలగడం చేప చేపట్టండి మా దమాషా ఏదందో మా జనాభా పరిపత్ర మీరు ఇవ్వాలి బహుజన్ సమాజ్ పార్టీ బీసీలకు జనాభా లెక్కల్లో లేకపోవడం వల్ల అనేక విధాలుగా అంటడం వలన వాళ్ళ వాళ్ళకి రావడం జరుగుతుంది మరి మనం బీసీల జనాభా అరవై శాతం ఉంటుంది దాదాపుగా మిగిలిన ముప్పై ఆరు ముప్పై ఆరు శాతం అగరకులపెల్లో అక్రము కేంద్రంలో ఇరవై ఏడు శాతం ఈ విధంగా అవుతున్నాయి మరి అంటే మనం ఈరోజు బౌద్ధ సమాజ్ పార్టీకి బీసీ అరవై మూడు పాయింట్ శాతం ఒకటి శాతం ఉందని అక్కడ తీసిన లెక్కలు చెబుతున్నాయి ఆ విధంగానే మన రాష్ట్రంలో సమగ్ర కొలగలను చేస్తే బీసీల జనాభా సులభంగా జనాభా లెక్కలు వస్తే అనేక అంశాలలో మనకు మేలు జరుగుతుంది ఆ మేలు అన్ని చెప్పాలంటే సాధ్యం కాదు ఓకే వాళ్ళ వాటా వారి వారి జనాభాకు వారి వాటా రెండు సీట్లు వచ్చాయి మరి అదేవిధంగానే బీసీలకు వాళ్ళ అధికారంలో ఉన్న ప్రతిసారి వాళ్ళకి ఇవ్వాల్సి వస్తే ఒకటి ఒకటి కూడా ఇవ్వదు మరి అధికారంలో ఉన్న ప్రతిసారి దేశవ్యాప్తంగా జనాభాలో బీసీలు ఎంత వాటా ఉండారో ఆ వాటా ఇవ్వాలని చెప్పి బీసీ కులగణన జరగాలని చెప్పి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా డిమాండ్ వస్తుంది కాబట్టి ప్రభుత్వాలు దాదాపు దేశంలో పదహారు సార్లు ఎన్నికలు జరిగితే అనేక ప్రభుత్వాలు మారినా కానీ బీసీల తరలాతో మారే పరిస్థితి లేదు ఇప్పటికీ ఓటు బాకీ యంత్రాలుగా బీసీలను వాడుకునే పరిస్థితి ఏర్పడుతుంది బీసీలు అనాగరికంగా అమాయకత్వంతో పేదరికంతో మగ్గుతున్నారు ఇప్పటికీ పార్లమెంట్లో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఒక్క ఎంపీ కానీ లేడు అదేవిధంగా చాలా కులాలు సర్పంచ్గా కానీ ఎంపీటీ స్థానిక సమస్యల్లో కానీ లేని కులాలు చాలా ఉన్నాయి కాబట్టి బీసీ కులాల జనగణన జరిగితే ఖచ్చితంగా వాళ్ళందరికీ అవకాశం వస్తాయని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఈ దేశంలో పులుల నెమళ్ళు పచ్చులు జంతువుల లెక్కాసారాలు తెలుసు కానీ బీసీల లెక్కాసారాలు తెలియకపోవడం చాలా దుర్మార్గమైన విషయం కాబట్టి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వాలకు మెడలు వంచైనా కానీ ఈ బీసీ బీసీ కులైనా చేపట్టడానికి బీసీ మేమంతా ఏకమై ఉద్యమిస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాము ఈ మహాధర్నాకి బహుజనులంతా ఇంత పెద్ద ఎత్తున తరలి రావడం నిజంగా మాకందరకు ఎంతో గర్వంగా గర్వపడుతున్నాం మరి ఒక్క శ్రీరాములు గారి నాయకత్వంలోనే ఇంతమంది వస్తున్నారంటే మరి బహుజనులంతా ఏకమై మరి అదేవిధంగా అందరూ పని చేయగలిగితే వేలాది మంది నుంచి లక్షలాది మంది ఈ జిల్లా జిల్లాలో ప్రజలు తరలి రావడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తూ మరి ఈ బహుజనులందరినీ ఏకం చేయడానికి ఈ బీసీ సమన్వయ కమిటీ ఒక ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్రంలోను దాంట్లో అధికార ప్రతినిధిగా రాష్ట్ర అధిక ప్రతినిధిగా మేము పనిచేస్తున్నాం మరి అదేవిధంగా ఈ జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో బహుజనులు అందరినీ చేసి మరి బహుజన సమాజ పార్టీ నాయకత్వాన్ని కూడా ముందుకు తీసుకొని వెళ్తూ మరి ఇక్కడ మాకు రెండే రెండు ఛాలెంజ్లు ఇక్కడ రెండు కులాలతో తప్ప మిగతా వాళ్ళతో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు వాడు కుల రెండు కులాల్లో కూడా కేవలం రెండు కుటుంబాలే తప్ప మిగతా వాళ్ళతో మాకు ఎటువంటి సమస్య లేదు ఆ రెండు కుటుంబాలే ఈరోజు రాజకీయంగా నాలుగు పార్టీలను మేనేజ్ చేస్తుండే మరి ఆ నాలుగు రాజకీయ పార్టీలు మేనేజ్ చేస్తుండే ఈ ఈ ఆంధ్రప్రదేశ్లో ఉండే ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ఇప్పటికే ఒకరేమో షరిమిళ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు మరి ఒకరేమో బీజేపీకి ఆమె పురంజేతి పురంధేశ్వర్ గారు మరి అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు మరి అదే విధంగా జగన్మోహన్ రెడ్డి ఇవి రెండు కుటుంబాలే ఈ రాష్ట్రంలో సంపదంతా కొల్లగొడుతుంటాయి మరి ఆ సంపద అంతా కొల్లగొట్టి వాళ్ళు కుబేర్లుగా మారిపోయి పాలేగాళ్ళ రాజ్యం తీసుకురావడానికి వాళ్ళు ఒక కంకిణం కట్టుకున్నారు కాబట్టి అతికి అందుకు వ్యతిరేకంగా య కమిటీ ఒక ఉద్యమాన్ని తీసుకొస్తూ మరి మా ఎనక బహుజన సమాజ్ పార్టీ ఉందని చెప్పి ఒక హెచ్చరిక చేస్తూ మీలో మార్పు రావాలి లేదంటే మీకు రాజకీయంగా కనుమరుగు చేసేంత వరకు ఈ బహుజనులంతా వేగమవుతారని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను